Hi hello everyone, welcome back to our channel all in one Nandana vlogs. ఇదైతే ఈరోజు మా లంచ్ స్పెషల్ అయితే beerakaya curry అయితే చేయబోతున్నాను. నేను ఎలా చేస్తున్నానో ఏంటో మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. చూస్తూ ఉండండి వీడియో, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా beerakaya curry కోసం beerakaya curry కోసం అయితే బీరకాయ మొత్తం నీట్గా చెక్క అయితే తీసేసుకుంటున్నాను. నీట్గా చెక్క తీసేసుకొని ఈరోజు అయితే నేను నాలుగు బీరకాయలు అయితే కర్రీ చేయబోతున్నాను. నాలుగు బీరకాయలు నీట్గా ఫస్ట్ అయితే చెక్కు తీసేసుకుంటున్నాను. ఇంకా మీ ఈరోజు మీ లంచ్ ఏంటనేది కూడా నాకు కామెంట్ చేయండి. లంచ్లో బీరకాయ అంటే నాకు చాలా ఇష్టం, కానీ ఎందుకో కానీ బీరకాయ తి కానీ గోంగూర కానీ తింటే కళ్ళు దురదలు వచ్చి ఫీవర్లా వస్తుంది. మీలో ఎంతమందికి బీరకాయ కానీ లేదా ఇంకేదైనా ఫుడ్ తిన్నప్పుడు ఎలా అవుతుందో అది కూడా కామెంట్ చేయండి. ఇంకోండి బీరకాయలు అయితే చెక్కు తీయడం అయితే అయిపోయింది. దాన్ని నీట్గా మధ్యలో కట్ చేసేసి నీట్గా ముక్కలు అయితే కట్ చేసేసుకుంటున్నాను. చూడండి ఎంత నీట్గా కట్ చేసుకుంటున్నాను ఫాస్ట్గా. ఇంకా మా జస్విన్ అయితే స్కూల్కి కూడా వెళ్ళిపోయాడు అనమాట. ఇది లేట్గా పోస్ట్ చేస్తున్నాను వీడియో. బీరకాయ అయితే కావాలి. ఇంకా బీరకాయ కర్రీ కోసం అయితే బీరకాయలు, ఇంకా పోపులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే కావాలి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని స్టవ్ మీద కడాయి మీద బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఫస్ట్ అందులో అయితే కరివేపాకు ఉంటే వేసుకోవాలి, లేదంటే పోపులు అయితే వేసేసుకోవాలి. ఇంకా వెల్లుల్లి రెబ్బలు మస్ట్ అనమాట బీరకాయ కర్రీలో. వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. తర్వాత పోపులు అయితే వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. పోపులు, ఈ ఎండుమిరపకాయలు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసాను అనమాట. ఎందుకంటే బీరకాయ కర్రీలో కానీ లేదంటే గోంగూర రొయ్యలు ఈ టైప్ ఆఫ్ కర్రీలో ఫస్ట్ మనం వెల్లుల్లిపాయ వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట కర్రీ అంతా కూడా. నెక్స్ట్ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని బాగా ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం బీరకాయని అయితే వేసేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసిన బీరకాయలు అయితే వేసేసుకొని మొత్తం నీట్గా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. ఉల్లిపాయలు ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయినట్టుగా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. బీరకాయలో చాలా వాటర్ ఉంటుంది కదా, మూత పెట్టిన తర్వాత వాటర్ ఊరిన తర్వాత దాన్ని బట్టి మనం వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ అయితే వచ్చింది. నెక్స్ట్ టమాటీ కూడా ఇప్పుడైతే వేసేసుకోవాలి. మీలో ఎంతమంది బీరకాయ టమాటీ యాడ్ చేసి వండుతారో కామెంట్ చేయండి. చాలామంది బీరకాయ టమాటీ అయితే వండరు, ఎందుకో తెలియదు, కానీ నేనైతే టమాటీ అయితే వేస్తున్నాను ఈ కర్రీలో ఈరోజు. నెక్స్ట్ దీనిలో ఆ కర్రీకి తగ్గ సాల్ట్ ఇంకా పసుపు అయితే వేసేసి బాగా మూత పెట్టి మళ్ళీ కొంచెంసేపు మగ్గనివ్వాలన్నమాట.
మంచి కలర్ఫుల్గా అయితే ఉంది కర్రీ. ఇదిగోండి ఇలా కలుపుతూ ఉండాలి. వాటర్ అయితే ఎంత ఊరిందనమాట. అసలు నేను వాటర్ వేయలేదు కానీ చూడండి ఎంత వాటర్ అయితే ఊరిందో. ఇంకా దీంట్లో ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. బాగా కలిపేసి మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా ఫైనల్గా beerakaya curry అయితే రెడీ అయిపోయింది. Bye bye.